డెబ్బై ఏళ్లు పైబడిన అందరికీ ఉచిత ఆరోగ్య బీమా అందించాలన్న కేంద్ర ప్రభుత్వ నిర్ణయంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా ఇప్పటికే ఐదు లక్షల వరకు ఆరోగ్య బీమాను కేంద్ర ప్రభుత్వం అందిస్తోంది. తాజాగా డెబ్బై ఏళ్లు పైబడిన వారందరికీ ఆరోగ్య బీమా వర్తింపచేయటం గొప్ప విషయమని పలువురు అభిప్రాయం వ్యక్తం చేశారు. హైదరాబాద్కు చెందిన విశ్రాంత అధికారి పార్థసారథి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం వృద్ధులకు ఆరోగ్య బీమా వర్తింపచేయటం వల్ల చాలా ఆనందంగా ఉందన్నారు. వృద్ధాప్యంలో పిల్లల సంరక్షణ లేకపోవటం, అలాగే ఆదాయం లేకపోవటం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వారికి ఈ పథకం మంచి చేయూతనిస్తుందన్నారు. ఇలాంటి మంచి పథకాన్ని రూపొందించిన ప్రధాని నరేంద్ర మోదీకి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. అమీర్పేటకు చెందిన భరత్ ప్రసాద్ దుబే మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పేదల సంక్షేమం కోసం ఇలాంటి పథకాలు తీసుకురావడం సంతోషకరమన్నారు. ఇప్పటికే ఆదరణ లేక వృద్ధులు అనేక ఇబ్బందులు పడుతున్నారని, మలిదశలో ఆరోగ్య సంబంధిత సమస్యలతో సతమతమవుతున్నారని చెప్పారు. డెబ్బై ఏళ్లు పైబడిన వారందరికీ ఆరోగ్య బీమా అందించాలన్న నిర్ణయం మంచిదన్నారు.
ఒక కుటుంబంలో ఇద్దరు ఉంటే డెబ్బై సంవత్సరాలు దాటిన వారు ఆ ఇద్దరు చెరో రెండున్నర లక్ష వరకు మాత్రమే పొందవచ్చును. మిగిలిన సీనియర్ సిటిజన్స్ డెబ్బై లోపు అరవై పైన ఉన్నవారు ఎంతమంది అయినా మామూలు ఆయుష్మాన్ భారత్ పథకాన్ని సదుపాయం పొందొచ్చు, కానీ ఈ బీమా పథకాన్ని పొందటానికి అర్హులు కారు. ఇలాంటి సదుపాయం సీనియర్ సిటిజన్స్కి కల్పించడం చాలా అభినందించాల్సిన విషయం. ముఖ్యంగా వయోధిక పౌరులకి ఆరోగ్య సదుపాయాలు అందక వారి పిల్లలు వారిని చూసుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి సదుపాయాన్ని ప్రభుత్వం కలిగించడం చాలా ముదావహం.
ఆయుష్మాన్ భారత్ గురించి డెబ్బై సంవత్సరాల పైబడి ఉన్న వాళ్లకు ఆ స్కీమ్ వర్తిస్తుందని చెప్పారు. ఇది మాకు ఎంతో సంతోషకరమైన వార్త. ఎందుకంటే మేము సీనియర్ మా సీనియర్ సంస్థ సిటిజన్ సంస్థలు ఎంతోమంది సీనియర్ సిటిజన్స్ ఉన్నారు. అందులో రిటర్న్ అయిన సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులు, ప్రైవేట్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగులు, కంపెనీ ఉద్యోగులే కాకుండా చిన్న చిన్న ఎస్టాబ్లిష్మెంట్స్లో, అంటే చిన్న చిన్న దుకాణాల్లో, అటు అటువంటి దా సంస్థల్లో కొన్ని ఏండ్లు చేసిన తర్వాత రిటైర్ అయి ఉన్నారు. వాళ్లకు ఎటువంటి ఇన్కమ్ కానీ, ఒకవేళ వాళ్ళకు ఏదైనా ఆ జబ్బు కానీ ఏదైనా వస్తే దానికి ఎటువంటి ఇన్సూరెన్స్ కవరేజ్ కానీ లేదు. ఎప్పుడైతే ఈ న్యూస్ మేము విన్నామో మాకు చాలా సంతోషమైంది. ఎందుకంటే డెబ్బై సంవత్సరాల పైబడి వాళ్లకు ఈ స్కీము వర్తిస్తుందంటే మా దగ్గర అంతా మా సీనియర్ సిటిజన్ సంస్థలే, మేము అరవై పైన వాళ్ళ సంస్థ, మరి డెబ్భై పైన వాళ్లకు ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుందంటే చాలా మంచి విషయము.